కోటి ముప్పై లక్షల ఖర్చుతో రాఘవ లారెన్స్ సాంగ్ చిత్రీకరణ. తెలుగు, తమిళ్ భాషల్లో ముని ఫ్రాంచైజీగా వస్తున్న కాంచనా సీక్వెల్లో భాగంగా కాంచనా త్రీగా ఏప్రిల్ పంతొమ్మిదిన విడుదలవుతోంది. ఈ సినిమాని బి మధు తెలుగులో విడుదల చేస్తున్నారు. ఈ సినిమా కోసం అత్యంత భారీగా ఓ సాంగ్ ని ఇటీవలే చిత్రీకరణ చేశారు. ఈ సాంగ్ కోసం దాదాపు కోటి ముప్పై లక్షలు ఖర్చు పెట్టారు. అంతలా ఈ సాంగ్ కోసం ఖర్చు పెట్టవలసిన స్పెషల్ ఏముంది అనుకోవచ్చు, కానీ అంతే గ్రాండియర్గా ఈ సాంగ్ ఉంటుంది. సుమారు పద్నాలుగు వందల మంది డాన్సర్స్ తో పాట చిత్రీకరించారు. అది కూడా నాలుగు వందల మందికి అఘోరా గెటప్స్ వేసి మరీ షూట్ చేశారు. వెయ్యి మంది డాన్సర్స్ కి డిఫరెంట్ కాస్ట్యూమ్స్ వేసి సుమారు ఆరు రోజులు షూట్ చేశారు. ఈ సాంగ్ ఈ చిత్రానికి హైలైట్ గా నిలవనుంది. ముని ఫోర్ గా కాంచనా త్రీగా వస్తున్న ఈ సినిమా మరెన్నో స్పెషల్ అడ్వెంచర్స్ తో ఏప్రిల్ పంతొమ్మిదిన గ్రాండ్ గా విడుదల కానుంది. కాంచనా ప్రతి పాటలో hero and director Raghava Lawrence thrill చేస్తూనే ఉన్నారు. కాంచనా త్రీలో కూడా మరిన్ని సర్ప్రైజెస్ ఇవ్వనున్నాడు.